రెండేళ్లలో పది లక్షల ఎకరాలకు పైగా కొత్త ఆయకట్టు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రాబోయే ఐదు నుంచి ఆరు సంవత్సరాల కాలంలో ముప్పై ఒక్క సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయడానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు పేర్కొంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఫిబ్రవరి వరకు నీటిపారుదల శాఖపై దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల ఖర్చు చేసినట్లు ప్రభుత్వం వివరించింది. పెండింగ్లో ఉన్న పాత ప్రాజెక్టులతో పాటు సీతారామ, పాలమూరు రంగారెడ్డి, ఎస్ఎల్బీసీ సొరంగం, డిండి ఎత్తిపోతల, దేవాదుల ప్రాజెక్టులను ప్రాధాన్యంగా తీసుకోనున్నట్లు తెలిపింది. తక్కువ వ్యయంతో ఎక్కువ విస్తీర్ణానికి సాగునీరు అందించేలా ప్రాధాన్యత ప్రాతిపదికన ప్రాజెక్టులను పూర్తి చేయాలని నిర్ణయించినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నీటిపారుదల శాఖ లక్ష్యాలను బడ్జెట్ పద్దులో సర్కారు పొందుపరిచింది. నీటిపారుదల శాఖ కేటాయింపులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వేల రెండు వందల పది కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫిబ్రవరి నెల వరకు ఆరు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టుల కింద కోటి ఇరవై ఏడు లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టు లక్ష్యంగా పెట్టుకోగా అందులో డెబ్బై మూడు లక్షల యాభై ఏడు వేల ఎకరాలకు ఇప్పటి వరకు సాగునీరు అందిస్తున్నట్లు తెలిపింది. మిగిలిన యాభై నాలుగు లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టుకు రానున్న ఐదు నుంచి ఆరు సంవత్సరాల కాలంలో సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించింది. రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులకు అవసరమయ్యే రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి నాటికి రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు చేసినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు లక్షల ఐదు వేలు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఐదు లక్షల పదివేల ఎకరాల ఆయకట్టు, మొత్తంగా రెండేళ్లలో పది లక్షల పదిహేను వేల ఎకరాలకు కొత్తగా సాగునీరు అందించాలని ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కల్వకుర్తి కింద లక్ష పంతొమ్మిది వేలు, దేవాదుల కింద ఎనభై వేల కొత్త ఆయకట్టు లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో నీటిపారుదల శాఖకు మొత్తంగా ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలను కేటాయించారు. ఇందులో పథకాలకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. కొనసాగుతున్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చేలా ప్రాజెక్టులను ప్రాధాన్యతా క్రమంలో చేపట్టనున్నట్లు తెలిపింది. నీల్వాయి, పాలెంవాగు, మత్తడివాగు, ఎస్ఆర్ఎస్పీ రెండో దశ, సదర్మట్ ఆనకట్ట, పిప్రి ఎత్తిపోతల వంటి ప్రాజెక్టులను జూన్ నాటికి పూర్తి చేయాలని ప్రతిపాదించారు. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, కొడంగల్, నారాయణపేట, చిన్న కాళేశ్వరం, ఎస్ఎల్బీసీ, వరద కాలువ, కుమరం భీం, దేవాదుల, చనాకా కొరాట, పెన్గంగా, సీతారామ, డిండి ఎత్తిపోతల పథకాలకు ప్రాధాన్యత ఇచ్చి త్వరగా పూర్తి చేయనున్నట్లు వివరించింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏఐబీపీ, ప్రధానమంత్రి కృషి పింఛన్ యోజన నిధులను సమీకరించి త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోనున్నట్లు పేర్కొంది. మోడికుంట వాగు, చిన్న కాళేశ్వరం ఎత్తిపోతల పథకాలకు ఏఐబీపీ సాయం కోసం కేంద్ర జల సంఘానికి పెట్టుబడి క్లియరెన్స్ ప్రతిపాదనలు సమర్పించినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రాజెక్టుల నిర్వహణ పనుల కోసం ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించి తొంభై ఒక్క కోట్లు ఖర్చు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఓఎండ్ఎం కోసం ఐదు వందల నాలుగు కోట్ల రూపాయలను ప్రతిపాదించినట్లు పేర్కొంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల విషయంలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సూచనల మేరకు మరమ్మతులు చేపట్టనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు స్థిరీకరణ కోసం పట్టిపాక రిజర్వాయర్ పనులను చేపట్టనున్నట్లు తెలిపింది. ఎస్ఎల్బీసీ సొరంగ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపింది. సమ్మక్క సాగర్, సీతమ్మ సాగర్ ప్రాజెక్టుల అనుమతుల కోసం కృషి చేస్తున్నట్లు తెలిపిన ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు ప్రభావం పడినప్పటికీ అన్ని సాక్ష్యాలు, గణాంకాలతో సమస్యలను పరిష్కరిస్తున్నట్లు పేర్కొంది.